Tenth class చదివిన వాళ్లకు, Degree చదివిన వాళ్లకు ఇద్దరికి ఆంధ్రప్రదేశ్ మంగళగిరి నుంచి NOTIFICATION అయితే రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్లకు మీరు ఎలాంటి ఎగ్జామినేషన్ కూడా రాయాల్సిన అవసరం లేదు, ఒక్క రూపాయి కూడా ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా అటెండ్ అవుతే సరిపోతుంది. మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి సర్టిఫికేట్స్ తీసుకెళ్ళి వాళ్ళు ఇచ్చి ఏమేమి సర్టిఫికేట్స్ చెప్తారో ఆ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళి డైరెక్ట్గా అటెండ్ అవ్వాలి. చూడండి, గ్రీన్ సైన్తో మీకు ఇదేంటంటే డైరెక్ట్గా వచ్చినటువంటి అఫీషియల్ NOTIFICATION. సో ఏ డేట్స్లో మనం అటెండ్ అవ్వాలి, సో మీరు అటెండ్ అయితే అదే రోజు మీకు సంబంధించి రిజల్ట్స్ అయితే చెప్పేసి జాబ్ అయితే మీకు కన్ఫర్మ్ అయిపోతుంది. కాబట్టి సో వీలైనంత వరకు ఎవరికి పాసిబిలిటీ ఉంటే వాళ్ళు అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి. సో NOTIFICATION గురించి నేను ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తాను. టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు, Degree చదివిన వాళ్ళు, ఒకవేళ డిగ్రీలో బీటెక్ అలాంటి వాళ్ళైనా సరే దీనికి ఎలిజిబుల్ అవుతారు. సో కాబట్టి సో దాని గురించి ఇప్పుడు కంప్లీట్గా తెలుసుకుందాము. మనకు ఇంకా దీనికి రెండు రోజులు టైం మాత్రమే ఉంది. ఆ రోజు పర్టికులర్ డేట్ ఇచ్చారో ఆ రోజు అయితే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. సో దాని గురించి తెలుసుకునే ముందుగా మన ఛానల్లో ఎలాంటి జాబ్ NOTIFICATION video వచ్చినా మీరు కూడా చూడాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో చేసిన వెంటనే ఫస్ట్ మీరే చూడొచ్చు. అయితే చూడండి, మనకు ఎయిమ్స్ మంగళగిరి ఆంధ్రప్రదేశ్ నుంచి డైరెక్ట్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసే ఉద్యోగాల భర్తీకి NOTIFICATION అయితే రిలీజ్ అయింది. సో ఈ నోటిఫికేషన్లో ఏంటంటే డేటా ఎంట్రీ ఆపరేటరు అలాగే డ్రైవర్ పోస్టుల భర్తీకి అయితే NOTIFICATION రిలీజ్ చేశారు. ఇక్కడ ఏంటంటే డేటా ఎంట్రీ ఆపరేటర్కు ఇరవై వేల రూపాయల శాలరీ ఉంటుంది, అలాగే డ్రైవర్కు కూడా ఇరవై వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే ముప్పై ఐదు సంవత్సరాల ఏజ్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా డ్రైవర్ కూడా ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. డేటా ఎంట్రీ ఆపరేటర్కు Degree అన్నారు. Degree అయినా బీటెక్ అయినా ఎవరైనా సరే ఈ ఫీల్డ్ దీనికి సంబంధించి అయితే వెళ్ళొచ్చు. రిలవెంట్ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి Degree వాళ్ళైనా సరే బీటెక్ వాళ్ళైనా వెళ్ళొచ్చు. అదేవిధంగా ఎక్స్ మీకు డేటా ఎంట్రీ చేసినటువంటి అనుభవం ఉండాలని అడిగారు. డ్రైవర్కు మాత్రం మీకు ఎలాంటి అనుభవం కూడా అవసరం లేదు. జస్ట్ మీరు టెన్త్ క్లాస్ పాస్ అయినా లేదా ఫెయిల్ అయినా కూడా డిజైరబుల్ అని ఇచ్చారు. కాబట్టి ఒకవేళ టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు ఒకవేళ లేకపోయినా కూడా టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన వాళ్ళైనా సరే వాళ్ళైతే తీసుకుంటారు. Okay, two wheeler four wheeler మీరు నడపడం వస్తే మీకు చాలు. ఓకే, లైసెన్స్ అనేది మీ దగ్గర ఉండాలి, టూ వీలర్ ఫోర్ వీలర్ సంబంధించిన లైసెన్స్. కాబట్టి సో ఎవరైతే ఈ Degree బీటెక్ అదేవిధంగా టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు డైరెక్ట్గా మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అయితే జాబ్ అనేది వచ్చేదానికి చాలా అంటే చాలా ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే కంపల్సరీగా ఈ పోస్టులు అయితే భర్తీ చేస్తారు. శాలరీ ఇరవై వేలు ఉంటుంది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే నోటిఫికేషన్లో ఫస్ట్ మేము మూడు నెలల పీరియడ్కి తీసుకుంటాము, తర్వాత ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతామని నోటిఫికేషన్లోనే మెన్షన్ చేశారు. అయితే మీరు ఆంధ్రప్రదేశ్లో సంబంధించిన ఎవరైనా సరే ఈ నోటిఫికేషన్కి ఈ ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చు. దీనికి సంబంధించినటువంటి అప్పర్ ఏజ్ రిలాక్సేషన్స్ కూడా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే ఉంటాయి అనేది మనకు మెన్షన్ చేశారు. దీంట్లో ఎంత ఏజ్ అప్పర్ లిమిట్ అనేది ఇవ్వలేదు, కానీ మెన్షన్ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా నోటిఫికేషన్లో వీళ్ళు చెప్పేది ఏంటంటే మీరు వాళ్ళు వీళ్ళు ఇచ్చిన డేట్ ఎప్పుడంటే మనకు ఇంటర్వ్యూ జరిగే డేటు పన్నెండో తేదీ మార్చి పన్నెండో తేదీన జరుగుతుంది. మార్చి పన్నెండో తేదీ ఉదయం తొమ్మిది లోపల మీరు హాజరవ్వాలి. తొమ్మిది గంటలకు హాజరవ్వాలి. తొమ్మిది నుంచి పది వరకు హాజరైన వారికి మాత్రమే మేము ఇంటర్వ్యూలు కండక్ట్ చేస్తాము. పది తర్వాత ఎవరైతే హాజరవుతారో వాళ్ళను సెలెక్ట్ చేసుకోము. ఇంటర్వ్యూ అంటే మ్యా మ్యాక్సిమం సర్టిఫికేట్ వెరిఫికేషన్ మాత్రమే ఉంటుంది. మీ డీటెయిల్స్ అడుగుతారు అంతే. అక్కడ మీకు సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉండే క్వశ్చన్స్ కానీ అలాంటివి ఏమీ అడగరు. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి ఈ నోటిఫికేషన్కి దీనికి వెళ్ళే వాళ్ళు ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం వెళ్తారో వాళ్ళ దగ్గర కంపల్సరీగా ఎస్ఎస్సి మార్క్ లిస్టు, మీరు డేటా ఎంట్రీ ఆపరేటర్కి అప్లై చేసినా కూడా డ్రైవర్కి అప్లై చేసినా కూడా ఎస్ఎస్సి మార్క్ లిస్ట్ ఉండాలి. ఒకవేళ డైరెక్ట్గా మీరు డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్ట్కి అప్లై చేస్తున్నట్లయితే మీరు మీకు సంబంధించిన సెల్ఫ్ అటెస్టెడ్ ఫోటో కాపీస్, అంటే మీ డిగ్రీ సర్టిఫికేట్ కానీ బీటెక్ సర్టిఫికేట్ దానిపైన మీరే సైన్ చేసి సెల్ఫ్ అటెస్టెడ్ ఫోటో కాపీ తీసుకెళ్ళాలి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, అదేవిధంగా ఆధార్ కార్డు, లేటెస్ట్గా మీరు తీసుకున్నటువంటి రెజ్యూమే అనేది తీసుకెళ్లాలని మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. కాబట్టి సో ఎవరైనా సరే అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోండి. ఇది వచ్చేసి మనకు అఫీషియల్గా రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్. ఇది All India Institute of Medical Sciences నుంచి మనకు మంగళగిరి నుంచి రిలీజ్ అయింది. ఇంకా మీకు దీనికి సంబంధించి పీడిఎఫ్ ఫామ్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి డౌన్లోడ్ చేసుకొని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి. Thank you.